నమస్తే అండి, నా పేరు రవికుమార్. నేను డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఆఫీసర్, నంద్యాల జిల్లా. ఈ నంద్యాల జిల్లాలో ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరాలకు గాను మూడు సంవత్సరాల పాటు నూతన బార్ పాలసీని గవర్నమెంట్ తీసుకురావటం జరిగింది. ఈ యొక్క బార్ పాలసీ ఇంతకుముందు ఏ విధంగా అయితే షాపులు పారదర్శకంగా ఎలాంటి ప్రభావం లేకుండా చేయటం జరిగిందో, అదేవిధంగా ఈ బార్ పాలసీని కూడా చాలా పారదర్శకంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా లాభాపేక్ష తగ్గించుకొని ఇది చేయటం జరిగింది. ఒకసారి కనుక మనం ఈ బార్ పాలసీని అవగాహన చేసుకున్నట్టయితే చాలా ఇప్పుడున్నటువంటి బార్ పాలసీ ఎంత మేలుగా ఉంది అనేది ఒకసారి మనం గతంలో ఉండే బార్ పాలసీతో పోల్చుకొని కనుక మనం చూసినట్టయితే, గతంలో పదకొండింటికి ఉదయాన తెరిస్తే పదకొండింటికి క్లోజ్ చేయాలి. ఇప్పుడు పది గంటలకి మొ మొదట పది గంటలకి మొదలు పెడితే తిరిగి పన్నెండింటి దాకా చేయొచ్చు. అంటే ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట. ఇంతకుముందు అన్అఫీషియల్గా జరిగేటటువంటిది ఇప్పుడు అది లేకుండా వాళ్ళకి అఫీషియల్గానే ఇవ్వటం జరిగింది. రోజుకి రెండు గంటలు అదనంగా అంటే వాళ్ళకి ఎంతో కలిసి వచ్చేది. అంటే వారానికి పద్నాలుగు గంటల పాటు వాళ్ళకి అదనపుగా అమ్ముకునేటటువంటి సమయం దొరికింది. ఇంకా చూసినట్టయితే ముఖ్యంగా ఎవరు చూసినా కూడా అసలు ఎంత కట్టాలి గవర్నమెంట్కి, దానికి పేరు ఏదైనా కావచ్చు, లైసెన్స్ ఫీజులు కావచ్చు, రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ కావచ్చు, అది పేరు ఏదైనప్పటికీ కూడా గతంలో చూసినట్టయితే కోటి దగ్గర నుంచి కోటిన్నర దాకా ఒక్కొక్క బారుకి కట్టేటటువంటి వాళ్ళు. కానీ నేడు కేవలం ముప్పై ఐదు లక్షలు మరియు యాభై ఐదు లక్షలు మాత్రమే నేడున్నటువంటి బారుకి ఫీజు కట్టడం జరుగుతుంది. ఉదాహరణకి మన నంద్యాల జిల్లాలో కనుక చూసుకున్నట్టయితే గతంలో ఇక్కడ పదిహేను బార్లు ఉండటం జరిగింది. ఇప్పుడు కూడా పదిహేను బార్లే ఉంటున్నాయి, ఎక్కువ చేయలేదు. గతంలో ఒక్కొక్క బారు యాజ్ యావరేజ్గా ఎయిటీ టూ ల్యాక్స్ వాళ్ళు పేమెంట్ చేస్తూ ఐదు లక్షలు అదనంగా చెల్లించేటటువంటి వాళ్ళు. బట్ ఇప్పుడు ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే ఉంది.
అంటే ఫీజు థర్టీ ల్యాక్స్ ఇక్కడ ఒక్కొక్క బార్ అతనికి తగ్గటం జరిగింది. At the same time Dhone కనుక తీసుకున్నట్టయితే గతంలో కంటే ఇప్పుడు నలభై లక్షలు గతంలో ఉంటే కేవలం ఇప్పుడు ముప్పై ఐదు లక్షలు మాత్రమే ఉండటం జరిగింది. ఎట్ the same time ఆళ్ళగడ్డలో నలభై ఒక్క లక్ష అక్కడ ఉంటే గతంలో ఇప్పుడు కేవలం ముప్పై ఐదు లక్షలే ఉండటం జరిగింది. ఇవన్నీ ఇంకా పోయినసారి దానికంటే ఐదైదు లక్షలు తక్కువ చేసి చెప్తున్నాను.